దక్షిణ కైలాసం శ్రీకాళహస్తిలో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్రాయ స్వామి నారద పుష్కరిణిలో తెప్పలపై విహరిస్తూ భక్తకోటిని అనుగ్రహించారు. చల్లటి ఆహ్లాదకర వాతావరణంలో తెప్పలపై విహరిస్తున్న జ్ఞానరూపుడు సకల ఆరోగ్య ప్రదాత సుబ్రహ్మణ్య స్వామి దివ్యమంగళకర స్వరూపాన్ని తిలకిస్తూ భక్తుల ఆధ్యాత్మిక ఆనంద పరవశంతో తన్మయం చెందారు. ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీకాళహస్తిలోని నారద పుష్కరిణిలో తెప్పోత్సవం నేత్రపర్వంగా సాగింది. మంగళవారం రాత్రి శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్రాయ స్వామి ఉత్సవ మూర్తులకు విశిష్ట అలంకారాలు చేశారు. స్వామివారి ఆయుధమైన శూలంను తలపించే విధంగా అద్భుతమైన అలంకారం సుందర శోభితంగా ఆకర్షణీయంగా చేశారు. విశేష పూజల అనంతరం ఉత్సవమూర్తులను మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకుని వచ్చి నారద పుష్కరిణిలో తెప్పలపై కొలువుదీర్చారు. అనంతరం వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ భక్తుల హరోహర మురుగా నామస్మరణల నడుమ జ్ఞానరూపుడు దేవేరులతో కలిసి పుష్కరిణిలో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. షణ్ముఖుడు నారద పుష్కరిణిలో ఆరు సార్లు ప్రదక్షిణ చేస్తూ భక్తులకు దివ్య అనుభూతిని కలిగించారు. తెప్పలపై విహరిస్తున్న దివ్యమంగళకర స్వామి అమ్మవార్ల స్వరూపాలను తిలకిస్తూ భక్తుల ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి భక్తి ప్రభక్తులతో తన్మయానికి లోనయ్యారు. ఈ విశేష ఉత్సవంలో దేవస్థానం E O Murthy, assistant commissioner Mallikarjun Prasad, A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అర్చకులు, ఆలయ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన విజ్ఞాన కొండపైనటువంటి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం యొక్క వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు నారద పుష్కరిణిలో తెప్పోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించడానికి దైవజ్ఞులు నిర్ణయి నిర్ణయించారు. ఆ ప్రకారం ఈరోజు మధ్యాహ్నం ఈ తెప్పను ట్రయల్ రన్ చేయడం జరిగింది. దాంట్లో ఇరిగేషన్ అధికారులు వాళ్ళు కూడా పాల్గొన్నారు. అలాగే దానికి ఇప్పుడు ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా వాళ్ళు ఇచ్చారు. దీంట్లో తెప్పలో తొమ్మిది మందిని ఎక్కే అవకాశాన్ని వాళ్ళు ఇచ్చారు. కావున భక్తులందరూ గమనించి తెప్పలోని ఎంత సామర్థ్యం ఉంటే అంత సామర్థ్యం కన్నా ఎక్కువ ఎక్కువ ఎక్కకుండా ఈ తెప్పోత్సవాన్ని సజావుగా నడిపించి స్వామివారి తాలూకా కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిన భక్తులందరికీ వినయపూర్వకంగా కోరుకుంటున్నాను.